Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యాక్షన్ ఎంతకు స్టార్ట్ అవుతుంది అంటే కొత్త రూల్స్ వచ్చాయి కదండి, ఆ ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ అలాగే అనంతపురం టొమాటో మార్కెట్ నుంచి ఎక్కడికి ఎగుమతి అవుతుంది అండ్ ఎన్ని మండీలు ఉన్నాయి, మండీ నేమ్స్ ఏమి, సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఒకటవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే కొత్త నెల ప్రారంభమైందండి ఈ రోజు నుంచి. అండ్ స్టాక్ అయితే హెవీ హెవీగానే వస్తుంది, రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. అండ్ ఇంకా మరికొంత వచ్చేదండి. బట్ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్లో వచ్చేసి టమోటా కాయలకి కొంచెం మచ్చ ఉన్నందువలన వాళ్ళు తోట దగ్గరే ఇస్తున్నారు, ఆ తర్వాత మండీలకి తెస్తున్నారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అండి. యావరేజ్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అండ్ రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు. సో ఇవి యావరేజ్గా ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ పడినటువంటి టమోటా ధరలు. అండ్ అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టమోటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక టోటల్గా తీసుకుంటే కనుక ఇరవై ఆరు మండీలు ఉన్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ లేట్గా తెలియచేశాను, ఎనిమిది గంటల పైన అయితే తెలియచేశానండి. సో రీజన్ ఏమి అని అడుగు అడుగుతున్నారు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకి అంటే డైలీ వీడియోస్ మనం పోస్ట్ అంటే ఒక టైమింగ్ అంటూ పోస్ట్ చేసేవాళ్ళం, ఈరోజు లేట్ అయ్యేసరికి అడిగారనమాట. అండ్ మన ఛానల్ ఒకటే ఉందా అనేం గొప్ప కాదండి, ప్రతి ఒక్క ఛానల్లో కూడా ఈరోజు అయితే లేటే అయి ఉంటుంది నాకు తెలిసినంతలో. సో ఎందుకంటే కొంచెం టైమింగ్స్ అయితే మారాయండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది కొంచెం వాళ్ళు స్ట్రిక్ట్గా పాటిస్తున్నారు అనంతపురం టొమాటో మార్కెట్ యాజమాన్యం మొత్తం కూడా. అండ్ లాస్ట్ ఇయర్ అయితే లైవ్ యాక్షన్ షేర్ చేయకూడదు అన్నారు, సో వాటికైతే ఓకే, మనం లైవ్ యాక్షన్స్ అయితే షేర్ చేయడం లేదు. అండ్ ఈ ఇయర్ వచ్చేసి వాయిస్ ఓవర్లో కూడా అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి వీడియోస్ రాకూడదు, ఫొటోస్ రాకూడదు, అండ్ ఏ మండికి సంబంధించినటువంటి బాక్సులు కూడా రాకూడదు అన్నారు. వాటికి కూడా ఓకేనండి, మనకేం నో ప్రాబ్లము. అండ్ మనమైతే ఇన్ఫర్మేషన్ మనకు ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా రెగ్యులర్గా మన నేనైతే అప్డేట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ అయితే యాజమాన్యం మొత్తం కూడా నిన్న అయితే రూల్ తీసుకొచ్చిందనమాట, కొత్త రూల్. అది ఎన్ని రోజులు ఉంటుంది అండ్ ఎట్లా ఫాలో అవుతుంది అండ్ దాన్ని ఎట్లా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారా లేదా అనేది అయితే మనకు తెలీదు. అండ్ ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో అది కూడా మనం చూస్తామన్నమాట. అండ్ ఈ రోజు అయితే జరిగిన యాక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక ఏడు గంటలకి కొన్ని మండీలు అంటే దాదాపుగా పదకొండు మండీలు అండి, ఏడు గంటలకి అనేది యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ తర్వాత సెకండ్ యాక్షన్ వచ్చేసి ఏడు నలభై ఐదు నిమిషాలకండి, ఏడు గంటల ఏడు ముప్పై సారీ ఏడు ముక్కాలకి అంటే సెవెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది అనమాట కొన్ని మండీలు. ఆ కొన్ని మండీలు ఏంటంటే ఎనిమిది మండీలు అండి. అండ్ ఆ తర్వాత ఎయిట్కి ఎయిట్ థర్టీకి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఏడు మండీలు ఉన్నాయండి. సో ఇలాగనమాట వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అండ్ ఫస్ట్ యాక్షన్లో సెవెన్కి స్టార్ట్ అయ్యే యాక్షన్లో పదకొండు మండీలు, అండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేసి ఏడు సారీ ఎనిమిది మండీలు, అండ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యే యాక్షన్లో ఏడు మండీలు. సో ఇలాగనమాట. అండ్ ఈ టైమింగ్ ఫాలో అవ్వాలి. అండ్ ఫైవ్కి, ఫైవ్ థర్టీకి, సిక్స్కి, సిక్స్ థర్టీకి ఎప్పుడు పడితే అప్పుడు యాక్షన్ అనేది స్టార్ట్ అవ్వకూడదు అని ఒక రూల్ అనేది తీసుకొచ్చారు, వాళ్ళు ఫాలో అవుతున్నారు. దాని ప్రకారంగానే ఈరోజు యాక్షన్ అనేది లేట్గా జరిగింది. అండ్ ప్రైజెస్ అనేది మీకు లేట్గానే తెలిసాయి అనమాట. అండ్ మంచి ప్రైజెస్ వస్తే చాలండి, మనకి ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలియచేస్తాము. అండ్ యాక్షన్ ఎంత స్టార్ట్ అవుతాయి ఏం చెప్పండి. సో మనకి కావాల్సిండేది ప్రైజెస్, మంచి ప్రైజెస్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఎక్స్పోర్ట్ ఎక్కడికి వెళ్తుందండి అని అడుగుతున్నారండి. మూడు రాష్ట్రాలకు అయితే మంచిగా వెళ్తున్నాయండి, U P and M P and Maharashtra. And ఇక్కడ వచ్చేసి లోకల్గా కూడా యూపీలో లోకల్ ప్లేసెస్ అండ్ ఎంపీలో లోకల్ ప్లేసెస్ అండ్ మహారాష్ట్రలో కూడా లోకల్గా లోకల్ ప్లేసెస్కి అయితే వెళ్తున్నాయన్నమాట. చాలా ప్లేసెస్కే వెళ్తున్నాయండి. అనంతపురం నుంచి కూడా లోడింగ్స్ చాలా మంచిగా జరుగుతున్నాయి. అండ్ క్వాలిటీలు తీసుకుంటే కనుక చాలా మంచి క్వాలిటీలు వస్తున్నాయి అండ్ కొంచెం తక్కువ క్వాలిటీలు వస్తున్నాయి. అన్ని రకాల క్వాలిటీ టమోటాలు కూడా వస్తున్నాయి. అండ్ ఝాన్సీ, సీతాపూర్, లక్నో, ఢిల్లీ, ఎంపీ, మహారాష్ట్ర, తెలంగాణ, సో ఈ ప్లేసెస్ అన్నిటికీ కూడా ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ చాలామంది అడుగుతున్నారు ఎన్ని మండీలు ఉన్నాయి, వాటి నేమ్స్ చెప్పండి ఒకసారి అనేసి. సో ఈ వీడియో ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఇందులో ఏమైనా ప్రాబ్లం రావచ్చు, అంటే మా నేమ్ ఫస్టే మెన్షన్ చేయలేదే అని ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో నాకైతే తెలీదు. ఒక లిస్ట్ అయితే తీసుకున్నాను, ఆ లిస్ట్ ప్రకారమే నేను నేమ్స్ అనేది తెలియచేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మొదటగా వచ్చేసి జేకేటీ అండ్ ఎస్బీటీ అన్ని షార్ట్ ఫామ్లోనే ఉంటాయండి. ఇవి వచ్చేసి ఫస్ట్ మండి వచ్చేసి JKT mandi and S B T mandi, A N R mandi, J S mandi, V G N mandi and S M T mandi, S R S mandi. And next వచ్చేసి J K R mandi, five star mandi, G T M mandi, B T M and star, K A C, S V R, C R P mandi. And ఆ నెక్స్ట్ వచ్చేసి కేకేఎస్ మండి, జేకే మండి, హెచ్టిఎం మండి, గాయత్రి మండి, ఆర్ఆర్ మండి, పీవీఎం మండి, సెవెన్ హిల్స్ మండి, ఈషా మండి. ఈషా అనేది లాస్ట్ ఇయరే స్టార్ట్ అయిందండి కొత్తగా, సో మంచిగా జరగాలి అన్న వాళ్ళకి వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య మండి, ఎస్ఆర్ మండి, ఎస్ఎల్వి మండి. సో టోటల్గా తీసుకుంటే కనుక ట్వంటీ సిక్స్ మార్కెట్స్ అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో ఉన్నాయండి. అన్ని మండీలకి మంచిగా జరగాలి అండ్ మంచిగా రైతన్నలందరికీ కూడా మంచిగా చేయాలి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడగండి, వాటికి అన్నిటికీ కూడా ఆన్సర్ మనం అయితే చేస్తాము. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్, మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ రేపటి నుంచి కొంచెం ప్రైజెస్ అనే ఇన్ఫర్మేషన్ అనేది లేట్గానే వస్తుందన్నమాట, యాక్షన్ జరిగేదాన్ని బట్టి వస్తుందండి. సో రేపు ఈ రోజు నుంచినే మనకు తెలిసింది ఏమి అంటే కనుక సెవెన్కి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఆ తర్వాతే మనకి ప్రైజెస్ అనేది వస్తుందన్నమాట, ఇన్ఫర్మేషన్ అనేది. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకు యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Please support my channel and keep watching. Thank you.